హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me rajeshwari. నేను మీ రాజేశ్వరిని. ఈరోజు అయితే నేను ఇంట్లో కట్టికాయ ఉందని దాన్ని అయితే నీట్గా ఇట్లా సైడ్లో అయితే కార్నర్లో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈజీగా పీల్ తీయకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా కార్నర్లో తీసేస్తే మన ఆరెంజ్ పీల్ ఎలా తీస్తామో సేమ్ అలా వచ్చేసిద్ది అట్టికాయకి. ఈ విధంగా అయితే అట్టికాయ పీల్ పైన తీసేసి ఇలా ఒక అట్టికాయ ఉందని నేనైతే గోధుమ పిండి వేసి అట్టికాయ బజ్జీ అయితే చేస్తున్నాను. శనగపిండి ఎవరైనా తినని వాళ్ళకి ఇలా ఈ విధంగా గోధుమ పిండి వేసుకొని అట్టికాయ బజ్జీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా పీల్ తీసేసి రౌండ్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ అట్టికాయ ముక్కల్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న తర్వాత దీనిలోకి 2 గరిటెలతో ఇక్కడ గోధుమ పిండిని అయితే తీసుకొని దానిలోకి తగినంత పసుపు, తగినంత సాల్ట్, తగినంత కారం వేసుకొని కొద్దిగా వంట సోడా వేసుకొని ఇప్పుడైతే ఒకసారి వీటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇక్కడ కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. మరీ పల్చగా కలుపుకోకూడదు, ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. ఇలా కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా అయితే మనం అట్టికాయ బజ్జీలు అయితే గోధుమ పిండితో వేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చినాక ఇలా టర్న్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చినాక ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకొని నెక్స్ట్ ఇవి కూడా అలానే వేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఇలా శనగపిండి తినని వాళ్ళు ఇలా గోధుమ పిండితో ఒకసారి ట్రై చేయండి. అట్టికాయ బజ్జీలు చాలా బాగుంటాయి, లోపల కూడా చక్కగా కుక్ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి.